ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి అక్టోబర్ ముప్పై తేదీ గురువారం రోజున జరిగేటువంటి దిన ఫలితాల ప్రకారం రేపటి రోజున శుభాశుభ పరిణామాలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే రేపటి రోజున తప్పకుండా రాత్రికి రాత్రే మీ జీవితంలో ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత జరిగేటువంటి సంఘటనల గురించి తెలిస్తే మీకు నిజంగా ఆశ్చర్యపోతారనమాట. మరి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈ రోజు ఈ వీడియోల గురించి తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాం అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం. రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి జీవితంలో కొన్ని అనూహ్యమైనటువంటి మార్పులు చూడబోతున్నారండి. ఆలోచనలో ముందుండేటటువంటి వ్యక్తులు అన్నమాట వీరు. ప్రపంచాన్ని మార్చేటువంటి కొత్త కొత్త ఆలోచనలతో జీవిస్తుంటారు. అయితే ఈ విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున వీరికి ఒక కొత్త శక్తి, ఒక కొత్త అవకాశాన్ని వీరికి తీసుకురాబోతుందని చెప్పుకోవచ్చు. దీనికి జ్యోతిష శాస్త్రం ప్రకారం అంటే ఈ రాశి వారికి తప్పకుండా రేపటి రోజున ముఖ్యంగా మీ యొక్క దిన ఫలితాల ఆధారంగా గమనిస్తే గనక
మీరు శత్రువులు కూడా మీకు మీ ముందు తల వంచేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు అనమాట. మీకు క్షమాపణ చెప్పి మేము చేసినటువంటి తప్పు ఇది, మేము మిమ్మల్ని బాధ పెట్టాము, మమ్మల్ని క్షమించండి అని చెప్పి ఆ శత్రువులు మీ ముందుకు వచ్చి తల వంచేటువంటి అవకాశం అయితే రేపటి రోజున ఉంటుందన్నమాట. ధైర్యంతో నిండినటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్య అనేది అది కార్యాలయంలో కావచ్చు, లేదంటే కుటుంబ సంబంధాల విషయంలో కావచ్చు, లేదంటే న్యాయపరమైనటువంటి వ్యవహారంలో కావచ్చు, లేదంటే కుటుంబ విషయంలో కావచ్చు, అనూహ్యంగా అద్భుతంగా ఆ సమస్య అనేది మీకు పరిష్కారం అవ్వడం మీరు కళ్ళారా చూస్తారనమాట. అలాగే ఒక శత్రువు అనేటువంటి మీరు అనుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఈరోజు మీ ముందు తలదించేటువంటి పరిస్థితి తప్పకుండా రాబోతుందండి. అలాగే ఇది మంచి లాభం, స్నేహం, అలాగే విజయాన్ని సూచించేటువంటి రోజు అనమాట. ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఏంటంటే ఒక శక్తి ప్రవాహంలాగా ఉంటారండి. తిరిగిలేనటువంటి రాశిగా చెప్పుకోవచ్చు. మీరు ఎన్నో రోజుల నుంచి నిశ్శబ్దంగా అన్నింటినీ కూడా సహించారనమాట. అంత గట్టిగా ఈరోజు మీకు విశ్వం కూడా మంచి న్యాయం చేయబోతుంది. ఈరోజు మీరు ఎక్కడైనా సరే నీలం కానీ పసుపు రంగు పువ్వును కానీ చూస్తే అది మీకు విజయ సంకేతంగా చెప్పుకోవచ్చు. బ్లూ కలర్ ఉంటాయి కదా ఫ్లవర్స్, అలాగా మీ కర్మ అనేది ఫలించబోతుందనమాట. ఈరోజు సాయంత్రం లోపు మీకు అనూహ్యమైనటువంటి హఠాత్ పరిణామం మీ జీవితంలో ఒక వింత అనే అంటే ఒక మీకు ఇప్పటివరకు చూడనటువంటి ఒక వింత సంఘటన వార్త ఎదుర్కోవడం కానీ ఏదైనా అత్యంత శక్తివంతమైనటువంటి ఒక వార్త అనేది మీ యొక్క జీవితంలో మరింత ఎక్కువగా ప్రభావితం కూడా చేయబోతుందని చెప్పుకోవచ్చు. ఈ రోజు నుంచి అయితే ఈరోజు దిన ఫలితాల ప్రకారం మనం పరిశీలించినట్లయితే ఉదయం సూర్యోదయంతో మీ యొక్క మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది మీకు ఒక పవిత్రమైనటువంటి రోజు అనమాట. అలాగే మీరు గత కష్టాలను కూడా విడిచిపెట్టి కొత్త దారిలో అడుగు పెట్టేటువంటి సమయం అన్నమాట. ఈరోజు మీ మనసు అనిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే ఒక పాత స్నేహితుడి నుంచి వార్త వస్తుంది. ఆ స్నేహం మీ యొక్క జీవితంలో కొత్త ఆశలు తీసుకొస్తుంది.
కుటుంబంలో పెద్ద చర్చ పరిష్కారం అవుతుంది. అలాగే ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక సంకేతం కూడా ఈరోజు మీ ముందుకు కనిపిస్తుంది. ఇక మీరు గమనించకపోయినా కానీ ఈరోజు ఒక దేవత రూపంలో మీకు ఆశీర్వాదాన్ని అందుకుంటారనమాట. ఒక పెద్ద అంటే ఒక పెద్ద మనిషి రూపంలో కానీ, లేదంటే ఒక మాట రూపంలో కానీ, ఒక పాట రూపంలో కానీ భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు ఒక మనిషిలోకి ప్రవేశిస్తారు. తద్వారా ఏంటంటే వారి యొక్క సంకేతాలు, వారి యొక్క మాటలు, వారి యొక్క ప్రతి సంకేతం మీకు అన్ని విధాలుగా కూడా మంచిగా ఉంటుందండి. మీ యొక్క శ్రేయోభిలాషతత్వాన్ని కోరుకుంటారు. అనుకూలమైనటువంటి మార్పు మీ జీవితంలో తీసుకొని రావడానికి మీకు ఒక వ్యక్తి ఇచ్చేటువంటి సలహాలు మీకు బాగా పనిచేస్తాయి. ఈ రోజున గంగాజలం కానీ, నీటితో కానీ, చల్లనీటితో కానీ స్నానం చేసి ఇంట్లో కానీ లేదా గుళ్ళో కానీ ఒక దీపం వెలిగించుకొని మీ హృదయంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది పూర్తిగా తొలగిపోయి పాజిటివ్గా మీకు తప్పకుండా వస్తుంది. సాయంత్రం సమయంలో ఏదైనా పావురం కానీ లేదా తెల్లని పక్షి కనిపిస్తే అది మీకు దివ్యమైనటువంటి మీరు వెళ్ళేటువంటి దారిలో మంచి ఎదురవ్వబోతున్నటువంటి ఒక సంకేతం అనమాట. ఒక గుడ్ న్యూస్ అండి, మీకు ఈరోజు తప్పకుండా కలగబోతుంది. అలాగే ఈ రోజున మీకు అదృష్టం ప్రారంభమయ్యే రోజుగా కూడా చెప్పుకోవచ్చు అనమాట. గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు సమస్యలను ఎదుర్కోబోతున్నారు. సమస్యలను ఒక్కొలికి రావడం అని చూస్తారనమాట. అలాగే ఊహించిన విధంగా ఒక అవకాశాన్ని ఆహ్వానం కానీ లేదంటే ఆర్థిక లాభాలు పొందేటువంటి అవకాశాలు కూడా వస్తాయి. ఇది మీకు మహా అదృష్ట ప్రారంభంగా కూడా ఈరోజు చెప్పుకోవచ్చు. అలాగే ఒక మంచి సంకేతం కూడా, అప్పులకు కూడా కొంత మార్గం తెరుచుకుంటుంది. కొత్త ఉద్యోగ వ్యాపార భాగస్వామ్య ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, అలాగే గతంలో మీరు చేసేటువంటి ఒక చిన్న ప్రయత్నం అనేది మీకు ఫలితాన్ని ఇవ్వబోతుంది అనమాట. అలాగే జ్యోతిష పరంగా చూసుకుంటే చంద్రుడు ఇప్పుడు లగ్నంలోకి వస్తాడండి. కొత్త ఆరంభాన్ని మీరు సూచిస్తుంది. అలాగే సంపద యొక్క యోగం యొక్క ఈ రాశి వారికి ఏర్పడబోతుందని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఎన్నో రకాలైన శుభవార్తలు వినబోతున్నారనమాట. సంపదని రెట్టింపు అవడం చూస్తారు. అలాగే మీ రోజు నుంచి మీరు విశ్వాన్ని మీకు మంచి సంకేతాలు ఇవ్వబోతున్నది అని చెప్పుకోవాలి. మీ యొక్క భవిష్యత్తును బంగారు బాటగా తీర్చిదిద్దు తీర్చిదిద్దబోతుంది అనమాట. ఉదాహరణకి వెలుగు మార్పు అంటారు కదా, అలాగే మీ జీవితంలో వెలుగు అనేది రాబోతుందండి. ఇక మీ రోజున సాయంత్రం తప్పకుండా రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల్లో మీ ఇంట్లో కానీ శివాలయంలో కానీ దీపం వెలిగించుకొని ఓం నమః శివాయ అని జపం చేయండి. శివశక్తి యొక్క మీ యొక్క జీవితాన్ని నూతన దిశలోకి నడిపించడానికి బాగా మీకు ఉపయోగపడుతుందండి. అలాగే మహాపరిణామాలు మీ రోజున మిమ్మల్ని పలకరించబోతున్నాయి. అది మీ యొక్క ఉద్యోగ విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, ఇలా మీకు వృత్తిపరంగా ఏదైనా మార్పు కోరుకుంటున్నారో వాటన్నిటిని కూడా ఈరోజు మీరు తప్పకుండా మార్పు అనేది చూస్తారనమాట. అంతేకాకుండా మంచి శుభవార్తలు కూడా వినేటువంటి అవకాశాలు ఈరోజు సాయంత్రానికల్లా మీకు కనిపిస్తున్నాయండి. ఈరోజు ఈ రాశి వారికి అంటే అనూహ్యమైనటువంటి శుభవార్తలు అనమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రాశి వారికి పేరెంట్స్ ఉన్నారనుకోండి, మీ పిల్లల తరపు నుంచి మీకు ఏదైనా మంచి శుభవార్తలు రావడం కానీ, లేదంటే ఉద్యోగ అవకాశాలు పొందడం కానీ, లేదంటే ఏదైనా సంబంధించిన వివాహానికి సంబంధించిన సంతాన పరంగా సంబంధించిన కానీ ఒక గుడ్ న్యూస్ అయితే తప్పకుండా వింటారనమాట. మరింత ఆనందాన్ని కలిగించేటువంటి వార్త అనమాట. ఈ మనసులో ఎప్పటి నుంచో ఒక కోరిక అనేది ఈరోజు తీరడం కూడా మీరు గమనిస్తారండి. అలాగే సమాజంలో గౌరవ ప్రతిష్టలు రెట్టింపు అవుతాయి. అంతేకాకుండా ఈ రోజున మీకు మీరు పడినటువంటి కష్టానికి ప్రతిఫలం అనేది తప్పకుండా దక్కించుకోబోతున్నారండి. చాలా రోజుల నుంచి మీరు అనుకుంటూ ఉంటారు, మేము చాలా రోజుల నుంచి ఎంత కష్టపడుతున్నాము, ఎంత కష్టపడినప్పటికీ కూడా మీరు అనుకున్నటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు ఇవ్వటం లేదని చెప్పి నిరాశ చెందినటువంటి రాశి వారికి ఈరోజు ఎందులో మీరు నిరాశ చెందారో అందులో కొంతైనా మంచి లాభాలు తప్పకుండా చూస్తారనమాట. రావడం గొప్ప యోగం కూడా ఈరోజు సాయంత్రానికి కల్లా మీ దిశలో మీ దశలో మారబోతుందండి. అలాగే చాలా భాగ్యకరమైనటువంటి రోజుగా వరుసగా ఒకే రోజున ఇన్ని అదృష్టాలు రావడం అనేది ఒక భాగ్య దోపిడీ యోగం అని చెప్పుకోవచ్చు అనమాట. మీ జీవితానికి మరొక పునర్జన్మ లాంటిది అనమాట ఈ వీడియో. అంటే ఈరోజు మీరు తెలుపు రంగు దుస్తులను ధరించి హనుమాన్ దేవాలయంలో తప్పకుండా మీరైతే హనుమాన్ చాలీసా పఠించుకొని సింధూరాన్ని పెట్టుకోండి. అలాగే దత్తాత్రేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళండి. దత్తాత్రేయుని మనస్ఫూర్తిగా కోరుకోండి, మా కోరికలు నెరవేరాలి, మా సమస్యలను తీరిపోవాలని చెప్పి మీరు మీరు ఈ రోజున కాకి కనిపిస్తే మీ జీవితం ఆరంగా సంకేతంగా భావించి కాకికి మీరు తింటున్నటువంటి ఆహారాన్ని కొంచెం మీరు కాకికి ముందుగా పెట్టండి. ఒక రొట్టె ముక్క కానీ లేదంటే ఒక కొంచెం అన్నం కానీ ఆహారంగా ఏదైనా సరే కాకి అందివ్వడం వల్ల ఈరోజు మీరు ఏదైతే ఆర్థికపరమైన సంబంధించిన కోరికలు ఉంటాయి కదా, సమస్యలు ఉంటాయి కదా, అవి మీకు తప్పకుండా మీకు లభిస్తాయి అనమాట. ఆధ్యాత్మిక పరిణామాలు ఇవన్నీ కూడా మీకు మీకు మనసుకు ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీరు ఆధ్యాత్మికంగా పరిణామంలో మంచి ఉద్యోగంలో కూడినటువంటి మనసుతో ఉంటారు. అలాగే మీ యొక్క దిన ఫలితాల ఆధారంగా మన యొక్క విషయాన్ని గమనించినట్లయితే పాత స్నేహితుల ద్వారా వచ్చినటువంటి వార్త వలన మీకు మరింత ఎక్కువగా మీలో తేలినటువంటి ఉత్సాహం అనేది మీరు నింపుకోగలుగుతారనమాట. అంతేకాకుండా ఈ రోజున ఇంకా గమనించినట్లయితే ప్రేమికులకు కూడా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చండి. వినూత్నమైనటువంటి వ్యాపారాలలో గొప్పగా రాణిస్తారు. మేధస్సుతో ఉన్నటువంటి సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు గతిస్తారు. ఈ రోజున మీకు న్యాయం, ధర్మం, సహాయం అన్నిటి కూడా మీకు పరిగణనలోకి తీసుకుంటారు. అలాగే మనం చూసుకుంటే అవకాశం కూడా మీ చేతి నుండి మీకు అందిపుచ్చుకుంటారండి. కాబట్టి ఏదైనా ఒక అవకాశం జారవిడ్చుకోకుండా చేతికి అంటే ఏదైనా సరే అందులో విజయాన్ని తప్పకుండా సాధిస్తారు. ఈ రోజున మీరు ఏ రంగంలోనైనా సరే ఎవరికైనా కానీ ఈరోజు నలుగురికి ఆదర్శంగా ఉండాలనేటువంటి విధానంగా అంకిత భావంతో పనిచేస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఇలాగే మీ మం మంచి వ్యవహరించి పనులు సాధించిన వారు విమర్శించేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయండి. ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. ప్రయాణం విషయంలో తగు జాగ్రత్తలు తప్పకుండా పాటించాలి.
మీరు ఎవరినైతే గుడ్డిగా నమ్ముతున్నారో వారు మీకు వెన్నుపోటు పొడిచేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అటువంటి వారి మధ్య తగు జాగ్రత్తలు పాటించడం చాలా ముఖ్యం. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు సహించలేనటువంటి విషయంలో జీవితంలో మారుతుంది. కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖిన భవంతు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక నచ్చితే కంపల్సరీగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.